నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ బార్ ఎలక్షన్లో ఈరోజు ఎలక్షన్స్ జరగడం జరిగింది. మన ఆదోనిలో కూడా న్యాయవాదులందరూ తమ యొక్క అమూల్యమైన ఓటును వేసి తమకు చెందినటువంటి తమ అభిమానులైనటువంటి అభ్యర్థులకు ప్రధానమైనటువంటి ప్రాథమిక ఓటు వేసి వాళ్ళు ఈరోజు వేసుకున్నారు. అదేవిధంగా ఈరోజు మా ఆదోనిలో ఎలక్షన్ అనేది చాలా శాంతియుతమైనటువంటి వాతావరణంలో జరిగింది. అదేవిధంగా ఎక్కువ శాతం కూడా ఓటు హక్కును వినియోగించుకున్నారు న్యాయవాదులు. ముఖ్యంగా మేము ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ద్వారా మన మేధావి వర్గమైనటువంటి న్యాయవాదులకు, సీనియర్స్కు మాకు తెలిసిన విషయం ప్రకారము కొన్ని మా ఆదోనిలో కాకుండా కూడా వేరే బార్లలో జరిగిన విషయం ఏమంటే, డబ్బుల ద్వారా కూడా ఆశ చూపించి ఓట్లని కొనుగోలు చేయాలని చాలామంది, కొద్దిమంది నిలబడినటువంటి అభ్యర్థులు, వాళ్ళ యొక్క ఏజెంట్లు ప్రయత్నాలు జరిగాయని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. దాన్ని మేము ఖండిస్తున్నాము ఐలు ద్వారా. కాబట్టి న్యాయవాదులు అంటేనే ఒక ఉన్నతమైనటువంటి ఇంటలెక్చువల్ గ్రూపు సమాజంలో కూడా. అటువంటి వాళ్ళు కూడా ఎటువంటి ప్రలోభాలకి పోకుండా ఈ ఎలక్షన్లోనైతే మీ భవిష్యత్తులో జరగబోయే ఎటువంటి ఎలక్షన్లో కూడా ప్రలోభాలకు గురికోకుండా తమ యొక్క అమూల్యమైన ఓటును ఎవరైతే న్యాయవాదుల సమస్యలపై పోరాడి వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా పోరాటం చేయగలుగుతారో అటువంటి వారికే ఓటు వేసి భవిష్యత్తులో కూడా అటువంటి వారికే మనము నాయకత్వం అందిస్తే మనకు న్యాయవాదులకు చెందినటువంటి సమస్యలపైన కూడా వాళ్ళు మన పరిష్కరించగలుగుతారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా రేపు ఎవరైతే గెలవబోతున్నారో వాళ్ళు కూడా మా యొక్క న్యాయవాదుల యొక్క సమస్యలపైనే భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు రాకోకుండా, ముఖ్యంగా లాయర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్రంలో కూడా దేశంలో కూడా ప్రతి చోట తరచుగా న్యాయవాదులపైన దాడులు జరుగుతున్నాయి. అటువంటి దాడులు పునరావృతం కాకోకుండా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది సెంట్రల్లో ఉన్న ఒక బిల్లు చేసి తీసుకుని వచ్చే విధంగా రేపు గెలవబోయే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మా వాళ్ళకందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను. నా పేరు సాయి కుమార్, ఆదోని న్యాయవాది. నమస్తే.
దాదాపు 7 సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్కు ఈరోజు ఎన్నికలు జరిగాయి. దాదాపు 25, 23 సభ్యులకు గాను రాష్ట్ర వ్యాప్తంగా 39,908 మంది ఓటు హక్కు వేశారు. అందులో భాగంగా ఆదోని బార్ అసోసియేషన్లో 297 ఓట్లు ఉంటే 262 మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. దాదాపుగా 88% ఓటింగ్ జరిగింది. ఇది మంచి శుభ పరిణామము. ఎవరైనా కూడా భవిష్యత్తులో ఉద్యమ ఈ జూనియర్ న్యాయవాదులకు జరిగే సమస్యలపైన ఎవరైతే పోరాడతారో వాళ్ళకు కూడా మేము క్లియర్గా చెప్పదలుచుకున్నాము. మా సమస్యలు ఎవరైతే పరిష్కరిస్తారో, ఏ ఉద్యమ న్యాయవాదులైతే ఉంటారో వాళ్ళకి మా ఓటు హక్కును కూడా వేస్తాము. కాబట్టి ఇలాంటి పరిణామం జరగడం చాలా శుభ పరిణామం. కాబట్టి ఈ బార్ కౌన్సిల్లో అందరూ ఓటు హక్కును వినియోగించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు హుస్సేన్ సాని, న్యాయవాది.
విలేకరులకు నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అడ్వకేట్స్ అసోసియేషన్, బార్ అసోసియేషన్ ఎన్నికలు జరగడం జరిగింది. ఈ ఎన్నికల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర 25 స్థానాలకు గాను 143 మంది అభ్యర్థులు పోటీ చేయడం జరిగింది. ఈ 143 మంది అభ్యర్థుల్లో దాదాపు ఇక్కడ నాకు తెలిసినంత వరకు 10 మంది అభ్యర్థులు చాలా గట్టి పోటీ ఇవ్వడం జరిగింది. మిగతా అభ్యర్థులు జనరల్గా 1-2 ఓట్లు పడి ఉండొచ్చు. కానీ టోటల్గా ఓట్ల శాతం అయితే దగ్గర దగ్గర 88.62% ఓట్లు పోలు కావడం జరిగింది. అదేవిధంగా మొత్తం 297 ఓట్లు ఉంటే ఆదోని బార్ అసోసియేషన్లో 262 ఓట్లు పోలు కావడం చాలా ఇది గొప్ప విషయము. ఎందుకంటే ఇన్ని ఎలక్షన్ జరిగినా ఎప్పుడు కూడా 88.62 పాయింట్ ఎప్పుడు ఎన్నికలు జరగలేదు. ఇది చాలా అత్యధికంగా పోలైనటువంటి ఓట్ల నమోదు శాతము. అదేవిధంగా మాకు ఇక్కడ ఉన్నటువంటి బార్ అసోసియేషన్ ప్రెసిడెంటు, అదేవిధంగా సెక్రటరీ, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరూ కూడా ఎలక్షన్స్లో చాలా సామరస్యంగా పాల్గొనడం జరిగింది. శ్రీరాములు గారు ఎలక్షన్ ఆఫీసర్గా ఇక్కడ ఉండి ఎన్నికల పర్యవేక్షణ చేయడం జరిగింది. ఆ ఎన్నికల పర్యవేక్షణలో ఎటువంటి అసమానతలు కానీ గలాట్లు కానీ ఏమీ కాకుండా చాలా ప్రశాంతంగా పోలింగ్ జరగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు కూడా చాలా పీస్ఫుల్గా వాళ్ళ వాళ్ళ అభ్యర్థులకు ఓటేయమని చెప్పి విన్నవించుకోవడం తప్ప ఎవరు కూడా ఎటువంటి దౌర్జన్యానికి కానీ గలాటకు కానీ పాల్పడకపోవడము చాలా సంతోషించదగ్గ విషయము. ఆదోని బార్ అసోసియేషన్ ఎన్నికలు చాలా దిగ్విజయంగా జరిగాయని చెప్పడానికి మేము సంతోషిస్తూ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు కేజీ వెంకటేష్లు, ఐలు ఇక్కడ ఇన్ఛార్జ్. అదేవిధంగా ఇక్కడ ఉన్న సభ్యులు కూడా ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ సభ్యులు. అదేవిధంగా సని సాయి గారు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారు.
Amaravati retired judge.
अभी मैं पकड़ लेता हूँ, हाँ, बैठ को देती।